Hello foodies, welcome to A1 Cooking Vijayawada 1. ఈరోజు మీ అందరి ముందు కొత్త రెసిపీ చేశాము. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆలు, క్యారెట్, బీన్స్, మటన్తో చేసిన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చూడండి video and like, share and comment చేయడం అస్సలు మర్చిపోబాకండి. Thank you. చూడండి, ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. ప్రెషర్ కుక్కర్లో ఆనియన్స్ వేసుకోండి. 2 బిగ్ సైజు చాప్డ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసుకోండి, Turmeric powder, ginger garlic paste 1 tablespoon. Half KG mutton తీసుకున్నానండి. మటన్ యాడ్ చేసుకోండి. మటన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. సాల్ట్ కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి ఇలాగా. చూసారా? ఇప్పుడు నెక్స్ట్ ఒక పావు గ్లాసు వాటర్ వేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేయండి. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికిపోయిద్ది మటను. చూడండి, 4 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు మూత ఓపెన్ చేద్దాం. చూసారా, బాగా ఉడికిపోయింది మటన్, సాఫ్ట్ అండ్ జ్యూసీగా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో మేము నెక్స్ట్ ఇది వచ్చి టమాటా యాడ్ చేసుకుందాం అండి. ఒక బిగ్ సైజ్ టమాటా. చూసారా? నెక్స్ట్ వచ్చి బీన్స్, క్యారెట్, ఆలు ఈ మూడు కలిపి వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చి గ్రీన్ చిల్లీ లాగా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజ్ గ్రీన్ చిల్లీ అది వేసుకోండి. వేసుకొని కలుపుకోండి ఇలాగా. 1 tablespoon of coriander powder వేసుకోండి. 1.5 teaspoon of Kashmiri red chilli powder. Kashmiri red chilli powder ఎందుకు వాడతానంటే బాగా కలర్ఫుల్గా వచ్చిందండి కర్రీ. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కొబ్బరి పొడి అండి, డ్రై కోకోనట్ పౌడర్ వేసుకోండి. కొద్దిగా కర్రీ పౌడర్ వేసుకోండి, చాలా టేస్ట్ ఎన్హాన్స్ చేసిద్ది కర్రీకి, చాలా బాగా రుచిగా వచ్చింది. చూడండి, ఇలాగా కర్రీ పౌడర్ దొరికిద్ది మార్కెట్లో, అది వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి ఈ మసాలాలు మొత్తం. చూసారా? ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి.
ఫైనల్లీ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసి ఒక 2 విజిల్స్ పెట్టేయండి, రెడీ అయిపోయింది. చూడండి, 2 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం కర్రీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఆలు, క్యారెట్, బీన్స్ ప్లస్ మటన్ చాలా టేస్టీ ఉంటుందండి కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. చాలా easy and simple recipe. Try చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో, మర్చిపోబాకండి. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి, ఫ్రెండ్స్ని షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి మన వీడియోస్. ఓకే, నెక్స్ట్ వచ్చి ఏదైనా మీకు ఇష్టమైన రెసిపీస్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పక మీకోసం ఆ రెసిపీ చేసి చూపిస్తాను. Thank you for watching.